అందరికీ నమస్కారం అండి. సామాజిక మార్పు కోసం నేను యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఇలా గౌరీదేవి, దీన్ని అందరూ కూడా రాతితో చేసినటువంటి గౌరీదేవి ఇలా ఉంటుందండి. దీన్ని ఒక వెండి పళ్ళెంలో కానీ, రాగి పళ్ళెంలో కానీ, ఇత్తడి పళ్ళెంలో కానీ పెట్టుకొని, దీని పక్కనే లలితాదేవి ప్రతి లలితాదేవి యొక్క చిత్రపటాన్ని పెట్టుకొని ఇలా చూపిస్తున్నటువంటి ఇలా ఎర్ర మందార పువ్వులండి. చూశారు కదా, ఇలా ముద్ద మందారం ఉంది. ఇలా ఈ ముద్ద మందార పువ్వుతోటి ఇలా ఒక తొమ్మిది పువ్వులు, ముద్ద మందార పువ్వులు అంటే రేఖ పువ్వులు ఉంటే రేఖ పువ్వులతో తొమ్మిది చేయండి. అందుబాటులో ఉన్నట్లయితే ఈ తొమ్మిది ఇలా ముద్ద మందార ఎర్ర మందారాలు, ఇవి చాలా చాలా లలితాదేవి ప్రీతికరమైనటువంటివి. ఈ తొమ్మిది మందార పువ్వులతోటి తొమ్మిది సార్లు ఆ మణిద్వీప వర్ణన చదివి ఒక పువ్వు పెట్టాలి. మణిద్వీప వర్ణనలో ఉన్నటువంటి శ్లోకాలన్నీ చదివిన తర్వాత ఒక పువ్వు పెట్టాలి. అలా తొమ్మిది సార్లు పౌర్ణమి రోజున కానీ, సంధ్యా సమయంలో కానీ, ప్రాతకాలంలో కానీ. సంధ్యా సమయంలో అయితే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల లోపులో, ప్రాతకాలంలో ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల లోపులో ఈ విధంగా ఇది చదివి ఈ పుష్పాలను లలితాదేవికి సమర్పించినట్లయితే ఆ అఖండ సౌభాగ్యంతో పాటుగా ధన సంపద కూడా వృద్ధి అవుతుంది. అదేవిధంగా జ్ఞానం కూడా వృద్ధి అవుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా అమ్మవారికి చాలా చాలా ఇష్టమైనటువంటి ఎర్ర మందార పూలతో చేయండి. అమ్మవారు లలితా త్రిపుర సుందరీదేవి ఎర్ర మందార పువ్వులు, ముద్ద మందారాలు ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు కూడా జడ మీద జడ కుట్టుకుని పెట్టుకుంటుందని చెప్తారు శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరిలో అమ్మవారి యొక్క వర్ణిస్తూ. ఆ పూలు పెద్ద జడ వేసుకుని ఆ జడ కింద జడగంటలుగా కింద కూడా బంతి పువ్వులని జడ కుచ్చులుగా పెట్టుకొని ఆ జడ మీద ఈ మందారపు ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు పైనుంచి కింద వరకు పెట్టుకుని ఆ జడ ముందరికి వేసుకుని కూర్చొని ఉయ్యాలు లూగుతూ ఉంటుందిట. అమ్మ అమ్మవారికి అమితమైన ఇష్టమైన దీన్ని మణిదీప వర్ణన చేసి ఇది తొమ్మిది మార్లు చదివి చేయవచ్చును. శక్తి ఉన్నటువంటి వారు లలితా సహస్రనామాలు చదువుతూ తొమ్మిది సార్లు లలితా సహస్రనామాలు ఒకసారి చదివి ఒక పువ్వు అలా తొమ్మిది మార్లు సమర్పించినట్లయితే అఖండ సౌభాగ్యంతో పాటు ధన సంపద కూడా వృద్ధి అవుతుంది, జ్ఞానం పొందుతారు. ఆ మణిద్వీప నివాసిని యొక్క శాశ్వత నివాసమైనటువంటి ఆ భువనేశ్వరి యొక్క ఆ నివాసంలో అంతిమంగా మోక్షాన్ని పొందుతారు. అందరికీ కూడా శుభోదయం. అదేవిధంగా ఈవిడ సోనాంగిగా పిలువబడుతూ ఉంటుంది. అమ్మవారు సోనాంగీం సౌందర్యహరీం షోడశీం అంటారు. షోడశీం షోడశ కళాస్వరూపిణీం సౌందర్యలహరీం సోనాంగీం మణిద్వీపవాసినీం మహాత్రిపుర సుందరీం భువనేశ్వరి దేవీం. వారి యొక్క శక్తి స్వరూపము ఆ మహాత్రిపుర సుందరీదేవి భువనేశ్వరీదేవి. ఆమె సదాశివుణ్ణితో కూడి ఉన్నటువంటిది. ఈ అమ్మవారు యొక్క పార్వతీదేవి యొక్క శక్తి స్వరూపం లలితాదేవి. ఆ లలితాదేవి యొక్క మణిదీప్ అమ్మవారి యొక్క ఉన్నతమైనటువంటి స్థితిలో భువనేశ్వరీ దేవి పరాశక్తి స్వరూపంతో ఆమె భువనేశ్వరిగా ఉంటుంది. అందరికీ నమస్కారం.